Hello నమస్తే, నేను journalist ynr. కూటమి సర్కారు అరెస్టులపైన మళ్ళీ ఫోకస్ చేసినట్టు కనపడుతోంది. Red book chapter three open చేస్తానంటూ అమెరికా వేదికగా గతంలో నారా లోకేష్ ప్రకటించారు. బహుశా రెడ్ బుక్ చాప్టర్ త్రీ ఇప్పుడు ఓపెన్ చేశారా అనిపిస్తుంది. నిజానికి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొదటి కొద్ది నెలల పాటు ఒక వెండె వెండెట్టా పాలిటిక్స్ని కూటమి సర్కారు చేస్తూ వచ్చింది లాంటి ఇంప్రెషన్ కనపడింది. చాలామందిపై చాలామందిని అరెస్టులు చేయడం కావచ్చు, కేసులు పెట్టడం కావచ్చు, ప్రధానంగా సోషల్ మీడియాని టార్గెట్ చేయడం కావచ్చు, కొంతమంది ఇతర పార్టీలకు సంబంధించిన నాయకుల ఇళ్లపైనకి వెళ్ళి దాడులు చేయడం కావచ్చు, చాలా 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 ఇన్సిడెంట్స్ చూసాం. అటువంటి ఇన్సిడెంట్స్ పదుల సంఖ్యలో నమోదయ్యాయి. సో నమోదైన కొన్ని చోట్ల హత్యలు కూడా జరిగాయి. ఆ తర్వాత ఢిల్లీలో వైసీపీ ధర్నాలు చేయాల్సి వచ్చింది, ధర్నా చేసింది. ఆంధ్రప్రదేశ్లో సర్కారు రాజకీయపరమైన కక్షలతో హత్యలకు పాల్పడుతోంది, కేసులు పెడుతోంది అంటూ ఢిల్లీలో ధర్నా కూడా చేసింది. సో ఆ తర్వాత క్రమంగా ఒక ఆరు నెలలు గడిచిన తర్వాత కాస్త కూటమి వైపు నుంచి కేసులు ఈ వ్యవహారాలన్నింటినీ కూడా పక్కన పెట్టింది లాంటి చర్చ జరుగుతోంది. సో దానికంటే ముందు వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఇటీవల పదే పదే గడిచిన ఫిఫ్టీన్ ట్వంటీ డేస్గా ఆయన మాట్లాడుతూ ఉన్న మాట టూ పాయింట్ ఓ చూస్తారు. సో ఎవరెవరైతే కార్యకర్తలను ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తు పెట్టుకొని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి తేలుస్తాం, అవసరమైతే ప్రైవేట్ కేసులు వేస్తాం, కార్యకర్తలు ధైర్యంగా ఉండండి, కార్యకర్తల సంక్షేమం చూస్తాను, కార్యకర్తల కోసం వచ్చే టర్మ్లో పనిచేయబోతున్నాను అంటూ ఆయన పదే పదే మాట్లాడుతూ వస్తున్నారు. ఇరవై రోజులుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న ఈ మాటలు వైసీపీ క్యాడర్లో ధైర్యాన్ని తీసుకొచ్చి పెట్టాయి. వైసీపీ క్యాడర్ని, నాయకత్వాన్ని ఒక్కసారిగా యాక్టివ్ చేసి పెట్టాయి. ఇంత దారుణమైన ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు నాయకులు కార్యకర్తలు ఇమీడియట్గా మళ్ళీ బయటకు వచ్చి ఆరు నెలలు ఏడు నెలల్లోనే యాక్టివ్ అయి పనిచేసే పరిస్థితి రావడం అనేది అనూహ్యం. సో అలా వచ్చిన క్యాడర్కి జగన్మోహన్ రెడ్డి ఇటీవల మాట్లాడుతున్న మాటలు కూడా కొంత బూస్టప్ ఇచ్చాయి. బూస్టప్ ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన వ్యతిరేకంగా మాట్లాడుతూ వస్తున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతూ వస్తున్నారు. ప్రభుత్వాన్ని ఇంకా ప్రశ్నించవచ్చు, ప్రభుత్వాన్ని ఫైట్ చేయొచ్చు అనే ఒక ధైర్యం, ఒక కాన్ఫిడెంట్ వైసీపీకి సంబంధించిన క్యాడర్లో నాయకత్వంలో కనపడుతోంది. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ దారుణంగా ఓడిపోయిన తర్వాత దాదాపు ఏడాది రెండేళ్ల పాటు తెలుగుదేశం పార్టీ క్యాడర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి భయపడ్డారు. కానీ ఇప్పుడు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కేడర్ ఆరేడు నెలల్లోనే ఇమీడియట్గా యాక్టివ్ అయిపోయారు. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీ పైన దాడులు, కేసులు ఇవన్నీ ఉన్న తర్వా తర్వాత కూడా. సో ఈ నేపథ్యంలో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల ఒక డైవర్షన్ స్కీమ్ తరహాలో వెళ్తోంది. ఒక్కొక్క నెల ఒక్కొక్క ఇష్యూని తీసుకొచ్చి డైవర్ట్ చేస్తూ వస్తుంది. సంక్షేమ కార్యక్రమాల అమలును ఆపేసి ఆ చర్చ లేకుండా ఇతర అంశాల వైపు ఫోకస్ పెట్టేలా చేసి వాటికి సంబంధించిన చర్చ ఎక్కువ ఉండేలా చేస్తుంది. ఇలాంటి ప్రచారం జరుగుతోంది. అటువంటి విమర్శలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తూ వచ్చింది. అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వాన్పైన ప్రశ్నించే వాళ్ళ సంఖ్య పెరుగుతూ వచ్చింది. ప్రధానంగా సూపర్ సిక్స్ అమలుకు సంబంధించి Chandrababu నాయుడు గారు పదే పదే ఇస్తూ వచ్చిన స్టేట్మెంట్స్ ప్రజల్లో ప్రభుత్వం పట్ల కాస్త అసంతృప్తిని పెంచుతూ వచ్చాయి. కూటమి నాయకత్వం ప్రజల దగ్గరికి వెళ్తున్న సందర్భంగా అమ్మఒడి ఏమైంది, రైతు భరోసా ఏమైంది, వాలంటీర్ల ఉద్యోగాల సంగతి ఏంటి, నేతన్న నేస్తం పరిస్థితి ఏంటి, ఇలా రకరకాల స్కీములకు సంబంధించిన చర్చ చేస్తూ వస్తున్నారు. ఇది కూటమి సర్కారుకి కాస్త ఇబ్బందిగా ఉన్న నేపథ్యంలో సో కూటమి సర్కారు తాజాగా మళ్ళీ అరెస్టులపైన దృష్టి పెట్టినట్టు కనపడుతోంది. సో ఈ అరెస్టులు కూడా ఒక డైవర్షన్ స్కీమ్లో భాగంగానే జరుగుతున్నాయా లాంటి చర్చ జరుగుతోంది. అరెస్టుల వ్యూహాన్ని ప్రస్తుతం కూటమి సర్కారు మళ్ళీ తెరపైకి తీసుకొచ్చింది లాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. సో Vallabhaneni Vamsi Arrest కావచ్చు, తాజాగా మరికొంతమందిని అరెస్ట్ చేస్తామంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల ప్రకటనలు కావచ్చు, ఈరోజు బీసీ సంక్షేమ శాఖకు సంబంధించిన రివ్యూ మీటింగ్లో నేరుగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు బీసీల పైన గత ప్రభుత్వం రకరకాల దాడులు చేసింది, కొంతమంది బీసీలు ఊచకోత కోసింది, కాబట్టి వాటన్నిటిపైన ఇమీడియట్గా వేగవంతంగా విచారణ చేయాలి, విచారణ చేసి వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించాలి. పైగా ఈ విషయం మనం ఇప్పుడు రాజకీయపరమైన కక్ష కక్షాదింపులుగా కూడా చూడాల్సిన అవసరం లేదు. మనం మేనిఫెస్టోలోనే పెట్టాం బీసీలపైన దాడులు చేసిన వాళ్ళను జైలుకు పంపిస్తామని, కాబట్టి దాన్ని ఇమీడియట్గా టేకప్ చేయాలి, దానిపైన చర్యలు తీసుకోవాలి, ఆ కేసులు పెట్టాలంటూ నేరుగా ఆయన రివ్యూలో మాట్లాడారు. సో ముఖ్యమంత్రి బీసీ సంక్షేమ శాఖ రివ్యూ చేస్తూ దాంట్లో అరెస్టులకు సంబంధించిన ప్రస్తావన తీసుకొచ్చి అరెస్టులు చేయాలి, అరెస్టులు జరగాలనే మాట మాట్లాడుతున్నారంటే సో కూటమి సర్కారు అరెస్టుల వ్యూహం పేరుతో ఈ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన చర్చ లేకుండా చేస్తుంది. కాస్త ధైర్యం తెచ్చుకుని మాట్లాడడం మొదలుపెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల్ని ఈ అరెస్టుల పేరుతో మరోసారి భయపెట్టి సైలెంట్ చేసే ప్రయత్నం చేస్తుందా అంటే ఖచ్చితంగా ప్రభుత్వం వైఖరి చూస్తే, ప్రభుత్వం అడుగులు చూస్తే ఆ దిశగానే వేస్తున్నట్లుగా కనపడుతోంది. దానిలో భాగంగానే అరెస్టుల వ్యూహం పేరుతో వైసీపీని మళ్ళొకసారి టార్గెట్ చేసి వాళ్ళ గొంతుని కాస్త కొంతకాలం ఆపాలనే ప్రయత్నం, లేకపోతే అరెస్టుల పేరుతో బయటకు వస్తున్న వాళ్ళని రాకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతోంది. సో ఈ అరెస్టుల వ్యూహం ఫలిస్తుందా? ఈ అరెస్టుల వ్యూహం తర్వాత వైసీపీ క్యాడర్ ఇంకా డౌన్ అవుతుందా? దీనిపైన వైసీపీ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది అనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది.